అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై రెండవ శ్లోకము. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియః పార్థ లభంతే యుద్ధమీదృశం. ముప్పై రెండు. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, నీకో విషయం తెలుసా? ధర్మరక్షణ కోసము, సమాజం కోసము యుద్ధం చేసి ఆ యుద్ధంలో ప్రాణాలు అర్పించటము ఎంతో శ్రేయోదాయకమైన విషయము. అటువంటి అవకాశము నీవు కోరుకోకుండానే లభించింది. యుద్ధంలో మరణించిన వారికి అంటే స్వర్గద్వారములు తెరిచే ఉంటాయి. ధర్మయుద్ధంలో చావడము అందరికీ లభించేది కాదు. అది అదృష్టవంతులైన క్షత్రియులకే లభిస్తుంది. ఆ అదృష్టము ఇప్పుడు ఈ యుద్ధం రూపంలో నీకు లభించింది అర్జున. అసలు ధర్మయుద్ధము అంటే స్వర్గమునకు తెరవబడిన ద్వారం వంటిది. గెలిస్తే రాజ్యసుఖాలు, మరణిస్తే స్వర్గసుఖాలు నీకు లభిస్తాయి. అనుకున్నది చేయడంలో ప్రతి మనిషికి సంతోషం ఉంటుంది. అదే స్వర్గము. యుద్ధం చేయడం అనే అవకాశము అపురూపంగా కానీ లభిస్తుంది అర్జున. ఈ అవకాశాన్ని చేజేతులా జారవిడ్చుకోకు అని కృష్ణ భగవానుడు అర్జునునికి బోధించారు. సర్వేజన సుఖినో భవంతండి. జై శ్రీమన్నారాయణ. ముప్పై మూడవ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాము.